చాలామంది సినీ సెలబ్రిటీలు ఓవైపు కోట్ల రూపాయలు సంపాదిస్తూనే మరోవైపు ఏదో ఒక రకంగా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. ఎంతో మందిని ఆదుకుంటూ ఉంటారు. అయితే వీరిలో కొంతమంది దీని గురించి చెప్పుకుంటారు, మరికొంతమంది చెప్పుకోరు. తాజాగా హీరో సందీప్ కిషన్ చాలా కాలంగా తాను చేస్తున్న ఓ మంచి పని గురించి అనుకోకుండా మీడియా ముందు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ విషయం బయట చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతం సందీప్ కిషన్ స్టార్ హీరో ధనుష్ నటించిన రాయన్ సినిమాలో ఓ కీలక పాత్ర పోషించారు. దీని రిలీజ్ డేట్ జూలై 26. తాజాగా ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా సందీప్ కిషన్ తాను చేసే మంచి పని గురించి మాట్లాడారు. సందీప్ కిషన్కు రెస్టారెంట్స్ ఉన్నాయి. రీసెంట్గా ఆయన రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారుల రైడ్ జరిగింది. దీనిపై సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. ఈ విషయమై తాజా మూవీ ప్రమోషన్స్లో ఆయనకు ప్రశ్న ఎదురైంది. అప్పుడు సందీప్ మాట్లాడుతూ తాను ఈ రెస్టారెంట్ల ద్వారా ప్రతిరోజు ఉచితంగా 350 మందికి ఫుడ్ డొనేట్ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఆశ్రమాలకు, పేదలకు తాను ఈ రెస్టారెంట్ ద్వారా ఆహారం పంచుతున్నట్లు వెల్లడించారు. ప్రతిరోజు తనకున్న 7 బ్రాంచ్ల నుంచి అంటే రోజుకు 350 మందికి ఉచితంగా భోజనం సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. అలా దాదాపు నెలకు 4.5 లక్షల రూపాయలు విలువ చేసే ఆహారాన్ని ఫ్రీగా పంచిపెడుతున్నట్లు చెప్పుకొచ్చారు. అలాగే అన్నా క్యాంటీన్స్ తరహాలో తక్కువ ధరకే క్యాంటీన్స్ పెట్టాలనే ఆలోచన కూడా ఉన్నట్లు, ప్రస్తుతం దాని గురించి వర్క్ చేస్తున్నట్లు చెప్పారు సందీప్ కిషన్. ఇక ఈ విషయం తెలుసుకుంటున్న సినీ ప్రియులు, అభిమానులు సందీప్ కిషన్ చేస్తున్న మంచి పనిని అభినందిస్తున్నారు.